నిజం చెప్పవే, వీడు ఎలాగో గేగాడు, ఫ్రెండ్ జోన్లోనే ఉంటాడు, సేఫ్టీకి సెక్యూరిటీకి పడుంటాడనే కదా నన్ను క్లబ్కి ఇన్వైట్ చేస్తావు. నాకు తెలిసే, నీ లైఫ్లో ఒక్క స్ట్రైట్ ఫెలో నన్ను ఇన్వైట్ చేసావా? రిజెక్ట్ తప్ప. ఉంటే అంటే ఏంటి నీ ఉద్దేశం? నాకెవరు ఉండరనా?
స్టార్ట్.
హాస్యం ఏంట్రా?
స్టార్ట్.
నీ ఫీలింగ్స్ అర్థం చేసుకోకుండా నిన్ను హర్ట్ చేశాను. వేరే వాళ్ళని చూశాకే నీ వాల్యూ ఏంటో తెలిసింది. I'm sorry, please give me a second chance. ఎక్కడైతే విడిపోయామో అక్కడే నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.